అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం హాట్ హాట్గా మారుతోంది. వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి నిలువరించడంతో కేంద్ర ఎన్నికల సంఘం, అంటే దీన్ని తెలుగుదేశం పార్టీయే చేయించింది, తెలుగుదేశం పార్టీ వల్లే ఇప్పుడు పెన్షన్లు ఆగిపోతున్నాయి, అవ్వాతాతలందరూ కూడా రోడ్ల మీద ఎండలో నిలబడాల్సినటువంటి దుస్థితి ఏర్పడిందని చెప్పి విమర్శలు అధికార పార్టీ నుంచి, వైసీపీ నుంచి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎట్లా చూస్తారు మేడం?
సార్, ముఖ్యంగా ఏదైతే ఈ పెన్షన్ స్కీమ్ అనేది పక్క రాష్ట్రాల్లో లేనిది మన రాష్ట్రంలో కొత్తగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చిందండి. అంటే ఈ వాలంటీర్ల స్కీమ్ ద్వారా పెన్షన్ అందించాలి, ఇంటికి వెళ్ళి వేలు ముద్ర వేయాలని, అంటే ఎక్కడా లేని వినూత్న ప్రదర్శన ఇది. వీటన్నిటికంటే మించి 2,60,000 పైచలకు ఉద్యోగాలు ఇచ్చానంటాడు, అది కూడా సేవా దృక్పథం అంటాడు. అది మాకేంటంటే మినిమం వేజెస్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుందండి, అంటే లేబర్ యాక్ట్ లో, దాన్ని కూడా ఫాలో అవ్వలేదు. అంటే ఒక షాపింగ్ మాల్లో, ఒక హోటల్లో పనిచేసే వాడికి కూడా ప్రతి రోజుకి 300 మినిమం అనేది ఉంటే ఆ మాదిరిగా కూడా లేకుండా 5,000 జీతం అన్నాడు, షేవ్ అన్నాడు, whatever it may be. Corona టైంలో పాపం వాళ్ళని ఎన్నో రకాలుగా వాడాడు, ప్రచారానికి వాడాడు, ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికే తీసుకువెళ్తున్నాడు. సో ఈ రకంగా పేరుకేమో వాలంటీర్, అన్ని రకాల వాడకు. సో అంటే వాళ్ళు ఆరోపించింది ఏంటంటే సార్, ప్రతిపక్ష నేతల వల్ల ఈ రోజు మీ ఇంటికి పెన్షన్ అందట్లేదు అన్నారు. కాదండి, స్వయంకృత అపరాధం లాగా ఏదైతే అంబటి రాంబాబు గారు అదేదో పోట్ల గిత్త రోడ్డు మీదకి వెళ్ళిపోయినట్టుగా ఇష్టాచారంగా ఆయన మాట్లాడిన మాటలు, ఊళ్ళో సుబ్బయ్య వేసాయి తీసాయి, ఇది మన పార్టీ కార్యకర్తలే, మనకు నచ్చిన వాళ్ళని పెట్టుకుందాం, నచ్చని వాళ్ళని తీసేద్దాం అంటూ కొన్ని మాటలు, చిక్కటి చిరునవ్వుతో అంటూ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు, అదంతా ఒక ఎత్తు అండి. ఒక ఎంప్లాయీ చక్కగా పనిచేస్తే ఏ ఉగాది పురస్కారమో లేకపోతే జనవరి 26th August 15కో ఇట్లా జెండా ఆవిష్కరణప్పుడు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు ఇస్తారు. అంతేకాని ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక 10,000 20,000 క్యాష్ ప్రైజ్ ఇచ్చింది కూడా ఇంతవరకు మేము చూడలేదండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ కి ముందు పిరంగిపురంలో ఒక మీటింగ్ పెట్టి అదేదో ఉద్యోగ మిత్ర ఉద్యోగ వజ్రలాగా, వాలంటీర్ మిత్ర వాలంటీర్ వజ్రలాగా ఏదో కొన్ని కొన్ని స్కీములు పెట్టి 10,000 20,000 30,000 50,000 పంచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎలక్షన్ కి ముందు ఏది చేసినా దాన్ని ఎలక్షన్ కమిషనర్ తాయిలాలుగానే భావిస్తారు. ఎందుకు ఈ తాయిలాలు వేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. వీళ్ళందరూ మా మనుషులు కాదండి, కేవలం గవర్నమెంట్ స్టాఫ్ ఏనని చెప్తారు. మరేంటంటే గవర్నమెంట్ స్టాఫ్ ఈ రోజు రాజీనామా చేసేసి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో మీ కార్యకర్తలుగా మారిపోతామంటూ ఒకేసారి మూకుమ్మడి రాజీనామాలు జరిగినాయి. ఇప్పుడు మేము ఆరోపించాము అంటే అది తప్పు, వాళ్ళు మాకెందుకు సేవ చేస్తారు, ఏదో వాళ్ళని ప్రోత్సహించడం కూడా నాలుగు మాటలు అడిగాము అంటారు. కానీ నాలుగు మాటలు అడిగినందుకు గాను 1200 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేసి పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తాం, మాకు కూడా జగనన్న ఎమ్మెల్యే అవకాశాలు ఇస్తాడు అంటూ ఎందుకు ఈ భ్రమలో ఉన్నారు? కోట్లు ఖర్చు పెట్టినోడు, వెనకాల వెనకాల తిరిగినోడు, 20-30 సంవత్సరాల నుంచి నలిగిపోయిన వాళ్ళే ఇంతవరకు ఎమ్మెల్యేలు కాలేకపోయారు. సో ఇటువంటిగా డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఇలాంటి ఆశలు చూపిస్తూ వాళ్ళ కెరియర్ మీద దెబ్బ కొట్టడమే కాకుండా ఈ రోజు ఇంటికి వచ్చి పెన్షన్ రావట్లేదు, బామ్మ బయటకు వచ్చింది, బయటకు వచ్చి పెన్షన్ తీసుకోవడం వల్ల బామ్మ ఎండకి చనిపోయిందని. అసలు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాజకీయం చేయాలన్నా ముందు ఒక శవం కనపడందే రాజకీయం చేయడు, అది వాస్తవమైన విషయం. వాళ్ళ నాన్నగారి శవంతోనే ఆయన కొత్తగా పార్టీ అనేది శవాన్ని అడ్డం పెట్టుకుని అదే రోజు సంతకాలు తీసుకుని పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా ఆయన శవం దగ్గరే, వివేకానంద రెడ్డి గారి శవం దగ్గర నుంచే ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి హోదా తెచ్చుకున్నారంటూ సునీతమ్మ గారు మా నాన్న రక్తపు పునాదులలో ఉంది, ఆ పునాదుల పైన ఆవిర్భవించింది వైసీపీ ప్రభుత్వం అంటుంది. అదే రకంగా ఈ రోజు బలవు పోతుంది ఎవరు అంటే నాకు తెలిసి అవ్వాతాతలు. పెన్షన్ కోసం ఎండకి బయటకు వచ్చారు అనుకోండి, ఒకవేళ ఎండ అంత ఇబ్బంది పెట్టకపోయినా ఎండ కంటే మించిన జగనన్న ఏదో ఒక రకంగా మిమ్మల్ని చంపేసి అది ఎండకాటలో పడేసి దానికి కారణం చంద్రబాబు గారు ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వకపోవడమే.
అంటే ఇప్పుడు వరకు రజనీ గారు ప్రతి ఇంటికి వెళ్ళి, అంటే లేవలేని వాళ్ళు, అవ్వాతాతలు ఎవరైతే ఉన్నారో మంచానికి పరిమితమైన వాళ్ళు, వాళ్ళకి బయటికి రాకుండా, వాళ్ళు అసలు కాలు బయట పెట్టకుండా 1వ తారీఖే పెన్షన్ వాలంటీర్లు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మంచం మంచం లేపుకుని, అంటే నడవలేం కాబట్టి ఆ మంచం మంచం తీసుకొచ్చి సచివాలయం ముందు క్యూలో పెట్టేసుకుని పెన్షన్లు తీసుకొస్తున్నాడు. ఎందుకు ఇలాంటి పరిస్థితి మనకు వచ్చిందని చెప్పి రెచ్చగొట్టే విధంగా వైసీపీ నాయకులు మాట్లాడటాన్ని కూడా మనం చూసాం. మంచాల రాజకీయం ఏపీలో నడుస్తోంది సచివాలయాల దగ్గర. ఏం చెప్తారు?
సార్, అసలు కోర్టు ఇచ్చిన తీర్పు అండి, ఎలక్షన్ కి ముందు ఈ వాలంటీర్ వ్యవస్థని ఆపి ఈ 5 సంవత్సరాల క్రితం అండి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఈ పెన్షన్స్ ఎలా వెళ్ళి తీసుకునేవారు? పంచాయతీ సెక్రటరీ వచ్చేవాడా, విఆర్ఓ వచ్చేవాడా, విఏఓ వచ్చేవాడా, లేకపోతే వాళ్లే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళ అకౌంట్ లో పడినాయా? ఇన్ని సంవత్సరాల నుంచి లేనటువంటిది నిజంగా మంచంలో ఉండి ఇబ్బంది పడితే వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వీళ్ళందరూ ఇంటికెళ్ళి అవ్వాతాతల్ని సందుకు ఒక సచివాలయం పెట్టారు కదండి, అక్కడికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకుంటారు. పంచాయతీ ఆఫీస్ అంటే తాలూకాలను ఎక్కడో ఎక్కడో ఒకటి ఉంటుంది, సచివాలయాలు సందుకోటి పెట్టాడు కదా మన జగనన్న. మరి సచివాలయం తెచ్చుకోవడానికి కూడా చాలా దూరం అయిపోతే దగ్గరలో ఉండే కార్యకర్తలను అడిగితే వాళ్ళే పోయి తీసుకొస్తారు. అది కూడా ఈ ఒక్క నెల 2 నెలలేనండి. అది కూడా మనమేదో పిటిషన్ వేశారని ఆపింది కాదండి. ఎలక్షన్ కమిషనర్ కి అనుమానాలు లేవనెత్తిని అసలు ఏంటి ఈ సైన్యం ఏంటి, అసలు ఈ 2,60,000 మంది డిగ్రీ చదువుకున్న పిల్లలకి సరైన ఎందుకంటే
అంటే సచివాలయంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఈ సచివాలయానికి రాలేని వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి సిఎస్ఐ ఆల్రెడీ ఆదేశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కావాలని ఏదో రాజకీయ ఉద్దేశాలతో ఈ విధంగా మంచాల మీద ఉన్న వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు అంటారా?
సార్ సిఎస్కి కోర్టు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందండి. మంచంలోంచి లెగవలేని వాళ్ళకి సచివాలయ సిబ్బంది ద్వారానో లేకపోతే పంచాయతీ విఏఓ ద్వారానో కొంతమంది ద్వారానో అక్కడికి వెళ్ళి వాళ్ళకి వేలు ముద్రించి పెన్షన్ అందివ్వండి, రాగలిగిన వాళ్ళు వస్తారు. వయోవృద్ధులు, వికలాంగులు కొంత లెక్క ఇచ్చిందండి వాళ్ళకి ప్రొవకేషన్. రాలేని పరిస్థితుల్లో అకౌంట్ లో కూడా వేసి ఉండేవాళ్ళండి. ఇదంతా కాకుండా పెన్షన్ నీకు నిజంగా అంత ప్రేమ కారిపోతే నీ ఫార్చునర్ కారులో వాళ్ళని తీసుకుని వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇప్పించాలి, కానీ మంచాల మీద తీసుకుని వెళ్ళి వినూత్న ప్రదర్శన అంటే ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వల్ల మీ ఇంటికి పెన్షన్ రాలేదంటారా? సరే, టీడీపీ ప్రభుత్వంలో ఇంటికి పెన్షన్ రాలేదనుకుంటే ఒక వయోవృద్ధులకి ఇబ్బంది జరిగితే మీరు ఎందుకు దాన్ని సపోర్ట్ గా తీసుకొని పనిచేయలేకపోతున్నారు? వీటన్నిటికంటే మించి జవహర్ రెడ్డి గారు హైకోర్టు రూల్స్ ని బ్రీచ్ అయ్యారు. ఇలా వినూత్న ప్రదర్శన జరుగుతుంది అంటే అతను ఫెయిల్ అయినట్టు అతని వృత్తి ధర్మంలో, అంతేకాని ఇక్కడ ప్రభుత్వాలు ఏమి ఉండదండి, అతను ఫెయిల్ అయ్యాడు. అంటే ప్రతిపక్ష ప్రభుత్వం చెప్పింది కదా అని ఎలక్షన్ కమిషనర్ వినే పరిస్థితి ఉండదండి. ఎలక్షన్ కమిషనర్ పూర్తి విచారణ చేసుకొని ఈ వాలంటీర్ల సైన్యం ఏంటి, గతంలో అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్, విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్, ప్రతి అడుగడుగునా వీళ్ళనే పొగుడుతున్నారండి. కష్టపడి చదువుకొని పగలు రాత్రి హైదరాబాద్ లో కోచింగ్ అయి పనిచేసే గవర్నమెంట్ ఉద్యోగస్తులను పొగడట్లా, ప్రాణాలకు తెగించి పనిచేసినటువంటి పోలీస్ ఆఫీసర్లను పొగడట్లా, కరోనా టైంలో పనిచేసిన డాక్టర్ని పొగడట్లా, కానీ కేవలం చిక్కటి చిరునవ్వుతో ఈ వాలంటీర్లని ఎందుకు మెప్పిస్తున్నారంటే వీళ్లతోనే పని చేపించడం కోసం. వీళ్ళలో చాలా మందికి రాజకీయ ఆఫర్లు కూడా ఇస్తున్నారనే వార్తలు కూడా మేము విన్నాం. సో దయచేసి 62
కానీ రజనీ గారు, ప్రతిరోజు ఉదయం కూడా 7 గంటలకల్లా వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్తున్నారంటే, అంటే రెగ్యులర్గా వాళ్ళు పెన్షన్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటారు కదా, అట్లాగే ఈసారి పెన్షన్ డబ్బులు చేతిలో లేకుండా ఒట్టి ఖాళీ చేతులతో వెళ్ళి మీకు మేము యాక్చువల్గా మేము ఇవ్వాల్సి ఉంది, ప్రతి నెల ఎట్లా ఇస్తామో అదేవిధంగా ఈసారి కూడా ఇవ్వాల్సి ఉంది, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్ర వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం, మీరు సచివాలయానికి వెళ్ళి తీసుకోండి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారంట. నిజమేనా మేడం? మీ నోటీస్కి వచ్చిందా ఇది?
యా సార్, ఇది ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన రూల్, కానీ దీనివల్ల ప్రతిపక్షాలకు వచ్చిన మేలేమీ లేదండి. ఎందుకంటే 50 ఏళ్లకి ఒక వాలంటీర్ నిన్న మొన్న అపాయింట్ అయినది కాదండి. ఆవిడ 4 ఏళ్ల నుంచి 4.5 ఏళ్ల నుంచి చేస్తున్న వాళ్ళు, వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్లు ఉంటాయి, వాళ్ళు ఫోన్లో ప్రభావితం చేస్తారు. పెన్షన్ ఒకటే ఇవ్వకూడదు అన్నారు, కానీ వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని మాట్లాడకూడదు అనలేదుగా.
జగనన్నకి ఓటేయమని ఆయన చెప్పొద్దని అన్నదిగా. సో ఫోన్లో చెప్తారు, ఇంటింటికెళ్ళి చెప్తారు, పెన్షన్ ఒక్కటే చేతికి ఇవ్వరండి. దీనివల్ల ఎవరికి లాభం అంటే జగనన్నకే లాభం. ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చి ఒక మాట చెప్తే కూడా ప్రభావితం అవ్వంది. పెన్షన్ ఆపేస్తే ప్రతిపక్ష నేతల మీద నింద వేయొచ్చు. పెన్షన్ కి వెళ్ళేటటువంటి అవ్వాతాతకి ఏదైనా జరిగింది అనుకోండి, అది కూడా చంద్రబాబు గారి అకౌంట్ లో పడేయచ్చు. అదిగో చూడండి, పెన్షన్ ఆపేయడం వల్ల అవ్వాతాత ఎండకి పడిపోయింది, ఈ చావులకు కారణం చంద్రబాబే, వివేకానంద రెడ్డి గారి చావుకు కారణం చంద్రబాబే, కోడికత్తి ఘటనకి కారణం చంద్రబాబే, ఎప్పుడో బీసీ కాలంలో ఉన్నటువంటి వంగవీటి రంగా గారి చావుకు కూడా చంద్రబాబు గారే, అసలు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడానికి కూడా చంద్రబాబు గారి కారణం అండి. ఎందుకంటే 2 రోజుల్లో నేను అసెంబ్లీలోకి రానివ్వని అన్నారట, అందుకనే ఆ బాంబ్ బ్లాస్ట్ చేశారా లేకపోతే ఆ ఫ్లైట్ కి ఏమైనా బ్రేకులు తీస్తారా మరి మాకైతే తెలియదు. సో ఎనీవే, ఇప్పుడు పెన్షన్కి వెళ్ళే అవ్వాతాతలు అప్రమత్తంగా లేకపోతే మిమ్మల్ని ఎండ ఎంతవరకు చంపుతుందో తెలియదు, కానీ జగన్ గారి అకౌంట్ లో పడిపోతారు. అది ప్రతిపక్ష నేతల మీద వేయడం కోసం తపన పడుతున్నారు. కాబట్టి ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోవడానికి వెళ్తే మీ దగ్గరలో ఉండే సచివాలయం సిబ్బంది రమ్మని కబురు చేయండి, వాళ్ళు వచ్చి వేలుముద్రేసుకుని తీసుకెళ్తారు. లేకపోతే అక్కడ ఉండే తెలుగుదేశం జనసేన కార్యకర్తలను తీసుకొని మీరు ఏదైనా వెహికల్లో సచివాలయం దాకా వెళ్ళి పెన్షన్ తీసుకోండి అమ్మా. దయచేసి రోడ్డు మీదకి వస్తే ఎండ కంటే కరోనా కంటే దారుణమైనటువంటి వైసీపీ ప్రభుత్వంలో మీరే బలి కాకపోతున్నారు. ఆల్రెడీ ఎవరికో చనిపోయారన్న వార్త కూడా విన్నాం. శవం దొరికితే ఖర్చు వేసుకుని కూర్చునే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు దయచేసి అవకాశం ఇవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రజనీ గారు, వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి మేడం? మీరు వాస్తవంగా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ ఉంటారు, ప్రజలతో మమేకం అవుతూ ఉంటారు. సో గ్రౌండ్లో రియాలిటీ ఏంటి? అవ్వాతాతలు నిజంగా ఏమనుకుంటున్నారు ఈ వాలంటీర్ల రాజకీయం మీద, ఈ పెన్షన్ల వ్యవహారం మీద?
సార్, ఓపెన్ గా చెప్పాలంటే, యథార్థం మాట్లాడుకోవాలంటే, ఏదైతే వైసీపీ సానుభూతి పరులు వాళ్ళ ప్రపంచం తల్లకిందులైనా వాళ్ళ ఓటు పక్కకి పోవటం లేదండి. 100% పోవటం లేదు. మేము ఎంతో ప్రభావితం చేసినాం, రాష్ట్రానికి రాజధాని లేదని చేసాం, పోలవరం పూర్తి కాలేదని చేసాం, మీ బిడ్డలకి ఉద్యోగాలు లేవని చేస్తున్నాం. అయినా కానీ వాళ్ళ ఓటు చెక్కు చెదరట్లేదండి. అసలు ఏం చేస్తే వాళ్ళు మారుతారు, ఒక రకమైన ట్రాన్స్ కి గురైపోయారేమో అనేంత అనుమానం ఉందండి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి వెళ్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. బామ్మ, నీకొచ్చే పెన్షన్ గురించి నువ్వు ఆలోచించొద్దు, ఎవరు పులివెందుల సొమ్ము ఎవరు, హెరిటేజ్ లో డబ్బులు ఎవరు, ప్రభుత్వ ఖజానా నుంచి వస్తుంది, రేపు ప్రభుత్వం మారినా నీ ఇంటికి వచ్చి ఇదే వేలు ముద్రేసి పెన్షన్ తీసుకోవచ్చు, నీకే ఇబ్బంది లేదు అన్నా సరే అసలు వాళ్ళు ఒక రకంగా మాకు జగనన్న ఉంటే చాలు అనే ఒక అవగాశంలోకి వచ్చారండి. కానీ నీ సంగతి ఓకే, పెన్షన్, నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి, నీ మనవాళ్ళకి ఉద్యోగాలు ఏంటి అంటే కొద్ది గొప్ప ఆలోచించడం బిగిన్ చేశారు.
ఓకే.
ఇతనుంటే నాకు మాత్రమే పెన్షన్ ఉంటుంది, ఎవరున్నా నాకు పెన్షన్ వస్తుంది, ఇతను పోతే నా బిడ్డలకి మనవాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, పంటలకి పోలవరం పూర్తయితే నీళ్లు వస్తాయి, రాష్ట్రానికి రాజధాని వస్తుంది. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఆలోచించడం బిగిన్ అవుతుందండి. కానీ కమ్యూనిటీ ఓట్లు ఉంటాయి చూడండి, వైసీపీ సానుభూతి పరులు ఎస్పెషల్ గా కొన్ని రెడ్ల ఓట్లు. ఎందుకంటే కొన్ని ఏరియాలోకి వెళ్ళినప్పుడు, ఆ బజార్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు రాకండి, మేము ఖచ్చితంగా మేము ఆ జగనన్నకే వేస్తామంటున్న వారొక్కరేనండి. కొద్ది గొప్ప ఎస్సీ ఓట్లు, ఎస్టీ ఓట్లు కూడా మారుతున్నాయండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలో చాలా మంది అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో మార్పు బిగినైంది. మా నోరు కొట్టింది ఎవరో మాకు అర్థమవుతుంది అంటూ కొంత మార్పు బిగినైంది. సో దాని తర్వాత కొద్ది గొప్ప స్కూల్ టీచర్లు ప్రభావితం అయ్యారు.
Okay
గవర్నమెంట్ కి సంబంధించి పోలీస్ ఆఫీసర్లు మాకు సరెండర్ లీవ్స్ ఆపేశారు, మా టీఏడిఎల్ ఆపేశారు అంటూ వాళ్ళు ప్రభావితం అయ్యారు.
okay
ఇంతమంది వ్యతిరేకత కనపడుతున్నా మాకేంటో ఓట్ల గురించి అసలు అర్థమే కానీ ఒక పెద్ద టాస్క్ అండి. So whatever it may be, TDP, Janasena, BJP కూటమి ఓట్లు ఎక్కడికి పోకుండా ఒకే యాంగిల్లో పడితే తప్ప ఈసారి ఎలక్షన్ అయ్యే పని లేదండి. చాలా టఫ్ అండ్ టఫ్ గా ఉంది. మరి వాళ్ళని ఏం చేశాడో మాకైతే తెలియదు, కానీ కొద్దో గొప్ప మార్పు కోసం ప్రయత్నిస్తున్నాం, వాళ్ళకి యథార్థాలన్నీ చెప్తున్నాము. ఎనీవే వాళ్ళు మారాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అండి. ఎందుకంటే బలవంత పెట్టో భయపెట్టో ఒక మనిషి మనసులో మార్పు తీసుకురాలేము. సో చూడాలండి. ఎనీవే ఎలక్షన్ అయితే tough and tough గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి సార్.
okay yeah okay Rajini గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక శవ రాజకీయం నడుస్తుందని చెప్పాలి. వాస్తవాలు ప్రజలు గ్రహించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా ఉండబోతుందో. Thank you very much Rajini గారు.
నమస్తే అండి.